Wow, what a match, what a great great victory. రెండు వేల ఇరవై ఐదు IPL లో తమ మొదటి మ్యాచ్ లోనే సన్ రైజర్స్ హైదరాబాద్ తాండవమే చేసింది భయ్యా, శివ తాండవమే చేసింది. అబ్బబ్బబ్బబ్బా, ఏమన్నా కొట్టిండ్రా ఆ షాట్స్ ఏంటి, ఆ సిక్స్ ల మోతేంటి. చూసిన వాళ్ళందరూ ఇది లైవ్ మ్యాచ్ అని అస్సలు అనుకుని ఉండరు. హైలైట్ జరుగుతున్నాయా అని ఫీల్ అయ్యేలా బాదుడే బాదుడు. ఇది కదా ఆరెంజ్ ఆర్మీ అంటే. ఆరెంజ్ అంటే ఒక రేంజ్ ఉంటుంది అని అన్ని టీమ్స్ కి వార్నింగ్ ఇచ్చేలా ఆడారు భయ్యా మన వాళ్ళు. రికార్డులు క్రియేట్ చేయాలన్న SRH అని, రికార్డ్ ని తిరిగి రాయాలి అన్నా కూడా SRH వల్లే సాధ్యమవుతుందని తేల్చి చెప్పేలా మన వాళ్ళు దుమ్ము దులిపారు. ఏకంగా four times two fifty plus run చేసిన టీమ్ గానే కాకుండా హైయెస్ట్ టీమ్ స్కోరింగ్ లో number one, number two, number three లోను SRH తమ జెండాని పాతేసింది భయ్యా. ఇక మన SRH team Rajasthan Royals team కి పట్టపగలే చుక్కలు చూపించారు భయ్యా. ట్రావిస్ హెడ్ అయితే రాజస్థాన్ రాయల్ బౌలర్స్ అందరికీ హెడేక్ లాగా మారిపోయాడు. బాలు ఎటు వేసినా ఎలా వేసినా సరే దాన్ని బౌండరీ బాదడమే నా పని అంటూ బాదుడే బాదాడు. మరోవైపు ఇషాన్ కిషన్ ముంబై టీం నుండి SRH టీం లోకి చేరాడో లేదో ఇషాన్ కిషన్ కి SRH బ్యాటింగ్ భూతం పట్టినట్లుంది. SRH తరపున మొదటి మ్యాచ్ లోనే నలభై నాలుగు బంతుల్లోనే సెంచరీని అలా అలా ఊది పడేశాడు. ఇక చివర్లో క్లాస్ అండ్ క్లాసిక్ షాట్స్ తో నితీష్ రెడ్డి అద్భుతమైన బ్యాటింగ్ మన సన్ రైజర్స్ హైదరాబాద్ రెండు వందల ఎనభై ఆరు పరుగులు చేయటంలో తమ పాత్ర వహించారు. ఇక రెండు వందల ఎనభై ఏడు పరుగుల బిగ్ టార్గెట్ ని ఛేదించేందుకు బరిలోకి వచ్చిన రాజస్థాన్ రాయల్స్ కి ఆదిలోనే దెబ్బ పడింది భయ్యా. రెండో ఓవర్లోనే జైస్వాల్ అండ్ కెప్టెన్ రియాన్ పరాగ్ అలా క్యాచ్ ఇచ్చి ఇలా అవుట్ అయ్యారు. దీంతో RR టీం కష్టాల్లో పడింది. కష్టకాలంలో బ్యాటింగ్ వచ్చిన ధ్రువ్ జురేల్ సంజు సామ్సన్ తో కలిసి టీమ్ స్కోర్ ని ముందుకు తీసుకెళ్తూ తమ హాఫ్ సెంచరీలను పూర్తి చేసుకున్నారు. అరవై పరుగుల వద్ద సంజు సామ్సన్ అనవసరమైన షాట్ ఆడబోయి క్యాచ్ రూపంలో అవుట్ అయ్యాడు. ఆ తర్వాత నెక్స్ట్ ఓవర్ లోనే ధ్రువ్ జురేల్ డెబ్బై పరుగుల వద్ద అవుట్ అయ్యాడు. దీంతో రాజస్థాన్ రాయల్స్ టీం ఆశలన్నీ ఆవిరైపోయాయి. చివర్లో వచ్చిన హిట్ మైర్ నలభై రెండు రన్స్ తో, శుభం దుబే ముప్పై నాలుగు రన్స్ తో రాజస్థాన్ రాయల్స్ గట్టి పోరుని ఇచ్చింది. ఇరవై ఓవర్లు ఆడిన రాజస్థాన్ రాయల్స్ టీం ఆరు వికెట్లు నష్టపోయి రెండు వందల నలభై రెండు రన్స్ చేయగలిగింది. నలభై ఏడు బంతుల్లో నూట ఆరు పరుగులు చేసిన Ishan Kishan player of the match గా నిలిచాడు.